ఇవాళ బోధన్ పోలీసులు ఒక షట్టర్ లిఫ్టింగ్ గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. విషయానికి వస్తే, 21వ తారీఖున బోధన్లో ఒక గ్యాంగ్ షట్టర్ లిఫ్టింగ్, ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న బంగారు దుకాణాల్లో, రెండు బంగారు దుకాణాల్లో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేయడం జరిగింది. అయితే వీళ్ళ ఇవాళ ఒక ఆచన్పల్లి ఏరియాలో, ఇవాళ ఆచన్పల్లి బైపాస్ రోడ్లో పెట్రోలింగ్ చేస్తుంటే ఒక వెహికల్ అనుమానాస్పదంగా MH 26 CC 8906 అనే వెహికల్లో కొంచెం లిక్కర్ కన్జ్యూమ్ చేసి అనుమానాస్పదంగా నలుగురు వస్తుంటే వాళ్ళని పట్టుకొని క్వశ్చన్ చేస్తే వాళ్ళు చైన్ స్నాచింగ్ గ్యాంగ్లో భాగంగా భాగస్తులని చెప్పారు. పట్టుకున్న అక్యూజ్ల పేరు లక్ష్మణ్ సింగ్, ప్రేమ్ సింగ్. వీళ్ళిద్దరూ ఉమ్రి, నాందేడ్ జిల్లా వాసులు. తర్వాత ఈ అన్ని కొన్న వాళ్ళు ఎవరంటే నయీం అనే అతను, లక్ష్మీకాంత్ అనే అతను. ఇద్దరు కూడా ఉమ్రి గ్రామం నాందేడు, ఇంకొతను ముద్కేడ్ గ్రామం, వీళ్ళు కూడా నాందేడ్ జిల్లా వాసులు వీళ్ళు. ఇంకా ఇద్దరు అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ లో ఉన్నారు. పేరు సాగర్ సింగ్, మొహమ్మద్ షేక్. విషయానికి వస్తే వీళ్ళు క్వశ్చన్ చేస్తే తెలిసింది ఏంటంటే వీళ్ళు ఒక చైన్ షటర్ లిఫ్టింగ్ గ్యాంగ్. వీళ్ళు ఇక్కడికి వచ్చి, మన ఏరియాకి వచ్చి, ఏరియాలో ఒక బైక్ని దొంగతనం చేసి, షట్టర్స్ ఏవైతే ప్రాపర్గా లాక్, సెంటర్ లాకింగ్ ఉండవో, జస్ట్ నార్మల్ లాక్ ఉన్నాయో వాళ్ళు రెక్కీ చేసుకుని నార్మల్ లాక్స్ ఉన్నదాన్ని విరగొట్టి చేతితో షట్టర్ లేపి లోపలికి వెళ్ళి దొంగతనం చేసిన సామాన్లు తీసుకుని, I mean సామాన్లు దొంగలించి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇమీడియట్గా నాందేడ్కి. నాందేడ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ వెహికల్ చేంజ్ చేయడానికి ఈ దొంగలించిన వెహికల్ కూడా తీసుకెళ్లి గోదావరి నదిలో పడేసేసి అక్కడి నుంచి వేరే వెహికల్లో వాళ్ళకి తెలిసిన మధ్యవర్తులకు కానీ తెలిసిన వాళ్ళకి అమ్మడం జరుగుతూ ఉంది. సో అట్లానే 21 తారీఖు రావడం, చేయడం, రఫెన్ చేయడం కూడా జరిగింది. వీళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన టోటల్ మనకు పోయినది 14, 30 తులాల బంగారము, 14 తులాల, 14 కేజీల వెండి పోయిందని చెప్పారు. ఈ ఇద్దరి ద్వారా మనం రికవరీ చేసింది 14 తులాల బంగారం, తర్వాత 6 కిలోల వెండి మనం రికవర్ చేయగలిగాం. ఇష్యూ ఏంటంటే ఇక్కడ ఈ బంగారు షాప్ ఓనర్లు కానివ్వండి, ఇంకేమైనా విలువైన వస్తువుల ఓనర్లు కానివ్వండి, ప్రాపర్ లాకింగ్ సిస్టమ్స్ లేకపోవడం కూడా అబ్జర్వ్ చేసాం. ఇక్కడ జస్ట్ సెంటర్ లాకింగ్ ఉంటే లిఫ్ట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, తాళం పగలగొట్టి షట్టర్ ఓపెన్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. జస్ట్ లాక్లు పెట్టేసి తాళాలు పెట్టేస్తారు. ఆ తాళాలు ఇనుప రాడ్తో కానీ కర్రలతో కానీ ఇరగొడతారు. ఇరగొట్టిన తర్వాత షట్టర్ యాక్సెసిబిలిటీ ఈజీ అవుతుంది. అండ్ ఇక్కడి నుంచి మళ్ళీ నాందేడ్కి వెళ్ళిపోయి నాందేడ్లో ఇవన్నీ అమ్మడం వేయడం జరుగుతూ ఉంది. సో మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, మన యొక్క ప్రాపర్టీ యొక్క సేఫ్టీ గురించి కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. సెంటర్ లాకింగ్ కానివ్వండి, తర్వాత అలారం ఉండే లాక్స్ పెట్టుకోవడం కానివ్వండి, అంటే మనకి అమెజాన్లో 600కి 700కి వస్తుంది అలారం ఉన్న లాక్స్. అట్లాంటి చిన్న చిన్న మనం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల దొంగలకి ఒక నెగిటివ్ ఉంటుంది. అయితే ఈ అంతా ఆపరేషన్ని లైక్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు క్వశ్చన్ చేయడం కానివ్వండి, తర్వాత ఇవన్నీ ప్రాపర్టీ రికవర్ చేయడం కానివ్వండి, అన్ని ఏసీపీ నిజాం గారి, ఏసీపీ సారీ ఏసీపీ బోధన్ శ్రీనివాస్ గారి నేతృత్వంలో బోధన్ ఇన్స్పెక్టర్ వెంకటనారాయణ గారు, ఎస్ఐ మనోజ్, తర్వాత మిగతా స్టాఫ్ ఏఎస్ఐ బాబురావు గారు, కానిస్టేబుల్ రవి, మహేష్, సాయి కుమార్, అశోక్ చాలా కష్టపడి వాళ్ళ దగ్గర ఇంట్రాగేట్ చేయడం కానివ్వండి, తర్వాత పోయిన ప్రాపర్టీని రికవర్ చేయడం కానివ్వండి చేయడం జరిగింది. వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాం. అట్లానే ఇప్పుడు సంక్రాంతి పండుగ కూడా వస్తూ ఉంది. మనం సంక్రాంతి పండుగ ఇంటికి వెళ్ళేటప్పుడు, ఊరికి వెళ్ళేటప్పుడు ఈ ఇంపార్టెంట్ సామాన్లు ఏమన్నా ఉంటే బ్యాంక్లో లాకర్లో పెట్టుకోవడమో లేదంటే ప్రాపర్ సేఫ్టీగా పెట్టుకోవడం చేయాలి. తర్వాత లోకల్ పోలీస్ స్టేషన్ కూడా ఇంటిమేషన్ ఇవ్వాలని కోరుకుంటాం. తర్వాత ఈ సంక్రాంతి పండుగలో ఈ చైనా మాంజా వాడడం నిషేధం. ఎవరైనా చైనా మాంజా అమ్ముతున్నట్టు మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు పాస్ ఆన్ చేయగలరు. నిన్న మేడం మీడియా మిత్రులే మనకి ఇన్ఫర్మేషన్.